Ongole Mangamuru road ముప్పై మూడవ డివిజన్ శివప్రసాద్ కాలనీలో వేంచేస్తున్న శ్రీ పోలేరమ్మ దేవస్థానం నందు అయోధ్యలో బాలరాముడు విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా ముప్పై మూడవ డివిజన్ కార్పొరేటర్ పెద్దిరెడ్డి నియంత కుమారి భాస్కర్ రెడ్డి మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి భజన బృందంచే రామ భజన, సాయి భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ పోలేరమ్మ దేవస్థానం ప్రధాన అర్చకులు ధారా శివరామకృష్ణ శాస్త్రి పోలేరమ్మ తల్లికి శ్రీ సీతారాముల చిత్రపటానికి ప్రత్యేక పూజలు నిర్వహించి హారతులు, తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ నియంత కుమారి మాట్లాడుతూ నగరవాసులు, కాలనీవాసులు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాచవరపు వీరేంద్ర, కామని వెంకట్రావు మరియు కమిటీ సభ్యులు, కాలనీవాసులు భజన కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
సంరక్షక కర్తి మహేశ్వర ఓం జై జగదీశ హరే. కృతివదనా శ్రీకర సర్వా ప్రాణపతే స్వామి సర్వా ప్రాణపతే ఆశ్రిత కల్పలతీకా ఆత హరే. మాత పితా గురుదైవము మరి అంతయు నీవే స్వామి మరి అంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ నాద బ్రహ్మ జగన్నాథ నాగేంద్ర శయన ఓం జయ మంగళ హారతి అందుకో మంగళ హారతి జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం జై సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం. శాంతి శాంతి సుఖినో భవంతు సమస్తలోకాః సుఖినో భవంతు.
జీ జై బోలో రామచంద్ర ప్రభు కే.
జై.
జరిగిన సందర్భంగా మనం ఈ టైంలో భజన పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఉదయం నుంచి కూడా రామనామంలోనే ఉన్నాం అందరం కూడా, కానీ మన మందిరంలో చేద్దామని ఆలోచనతో పెట్టుకుని తప్పనిసరిగా అందరూ కూడా రావాల్సింది కోరుతున్నాం. సాయి.
విభూతిం ఇదమాశ్రయామి పరమామి పరమం పవిత్రం బాబా విభూతిం పరమం విచిత్రం లీలా విభూతిం పరమా.
బ్రహ్మేశ్వర అమృతమస్తు సమర్పయామి. కర్పూరాంధ్ర కర్పూరాంధ్రస్యామి. మంగళం మంగళం భగవాన్ విష్ణు మహాయ గుణాత్రే చక్రవర్తి సార్వభౌమాయ అమంగళం కళ్యాణార్థగాత్రాయ కామితార్థప్రాయణే శ్రీమత్తు వెంకటనాథ సముద్ర పర్యంత ఏకరాధాన్ని కర్పూరాంధ్రీరాజం దర్శయామి. సరిగా ఓం దేవస్య గృహే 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 మయమయ పార్థివా పార్థివా సమస్తమా సమస్తమానో దీర్ఘమాయుః ధనస్య నననస్నదాతో కుమేశ్వరిందదా దుష్టునర్మమ దేవానుగ్రహ విశ్వస్తో. ఓం శాంతి శాంతి శాంతి. సమిత్ర నమ ప్రతివే నమ వాచే వాచే విష్ణే భూతేగలమే. ఓం శాంతి శాంతి. శతమాసదాయ శేవేంద్రియే ప్రతిష్ఠిధనం ధాన్యం భవతు లాభం శతసంవత్సరం దీర్ఘమాయు గృహే ధనగ ధనగ వస్తువాహనాలి పుత్రపౌత్రావే వంశావతస్తు సర్వకార్యం సర్వత్ర విజయం భవతు. రాజద్వా రాజముఖే సర్వదా దిగ్విజయమస్తు. అఖండ సమృద్ధిస్తు ఇష్ట సంపదస్తు మనోవాంఛా ఫల సిద్ధిస్తు. ఓం శాంతి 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 శాంతి. సర్వకార్యం సర్వత్రం జయప్రదమస్తు. శుభగం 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 శుభగం. ఓం శాంతి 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 శాంతి. సర్వే జనా సుజనో భవంతు, సమస్త లోకా సుజనో భవంతు. ఓం శాంతి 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 శాంతి. సర్వకార్య సిద్ధిరస్తు. తుభ్యమహం సంప్రదే నమః. శ్రీప్రసాదం కాలే పోలేరమ్మ దేవస్థానం వద్ద ఈ రోజు భజనా కార్యక్రమం ఎందుకోసం పెట్టారంటే, ఈరోజు అయోధ్యలో రాముని వారి ప్రతిష్టా కళామహోత్సవం సందర్భంగా భక్తుల యొక్క కోరిక మేరకు మన శివప్రసాద్ కాలనీలో శ్రీ పోలేరమ్మ దేవస్థానం వద్ద శ్రీ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు మరియు కమిటీ సభ్యులదే ఈ కార్యక్రమం భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఉదయం మన అయోధ్యలో పూజా కార్యక్రమం జరుగుతుంది. ప్రతిష్ట అయిపోయిన సందర్భంగా ఉదయం పూట కూడా ఇక్కడ చక్కగా రాముల వారి యొక్క పూజా కార్యక్రమం మధ్యాహ్నం చేశారు. ఒంటి గంట యాభై నిమిషాలు ఇక్కడ. తదనంతరం సాయంకాలం కూడా భజన కీర్తన కార్యక్రమం యావత్ మంది వచ్చారు. తదనంతరం తీర్థ ప్రసాదం వినియోగమైంది. కాబట్టి యావత్ మంది భక్తులు కూడా మన శివప్రసాద్ కాలనీ భక్తులందరూ మరియు చుట్టుపక్కల గ్రామవాసులు కూడా విరివిరిగా పాల్గొని ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఆ యొక్క భజన కార్యక్రమాన్ని ఆ శ్రీరామచంద్ర స్వామి వారి అనుగ్రహం, మన యొక్క పోలేరమ్మ స్వామి వారి అనుగ్రహం పొంది ఆ యొక్క భగవాన్ సత్యసాయి బాబా వారి అనుగ్రహం పొంది చక్కగా వారికి ధనము, ధాన్యం, ఐశ్వర్యం, పుత్ర పౌత్రావతి కలిగి ఇహలోకంలో పార్వతీ పరమేశ్వర సకల దేవత అనుగ్రహం ఉంది. పుత్ర పౌత్ర శరీరాయమస్థాంతం రాజిత్వ రాజమకే సర్వదా దిగ్మస్తు. అకసు వ్యాపారం, ఉద్యోగం, వ్యవసాయం, ఆరోగ్యం, పుత్ర పౌత్రావతి కలిగి ఇహలోకములో పార్వతీ పరమేశ్వరుడు సకల దేవత అనుగ్రహం ఉంది. ఆ యొక్క శ్రీరామచంద్ర స్వామి అనుగ్రహం పొందవలసింది జాగ్రత్త. అంతేకాకుండా మన గ్రామంలో ఈ పోలేరమ్మ తల్లి మనల్ని చక్కగా శ్రద్ధగా కాపాడుకుంటూ వస్తుంది కాబట్టి ఆ యొక్క అనుగ్రహం కూడా మనకు ఉండాలని మనం కోరుకుంటూ ఇంతటితోటి ఈ యొక్క అమ్మవారి కార్యక్రమం పూజా కార్యక్రమం ముగించి సెలవు తీసుకుంటున్నాం.
ముప్పై మూడవ డివిజన్ ప్రజలకు, ముఖ్యంగా శివప్రసాద్ కాలనీ ప్రజానీకానికి నా శుభాభినందనలు. ఈరోజు ఈరోజు మనము ఈ శివప్రసాద్ కాలనీలో వే వేంచేసి ఉన్న పోలేరమ్మ గుడిలో మా పూజా కార్యక్రమాలు ఉదయం నుంచి ఇప్పటి వరకు పూజా కార్యక్రమాలు నిర్విరామంగా కొనసాగుతూ సాయంత్రం ఈ పుట్టపర్తి సాయిబాబా ట్రస్ట్ మెంబర్స్ అందరూ మేము ఇక్కడ చాలా రోజుల నుంచి భజన చేయాలి అని అనుకుంటూ వాళ్ళకి ఈరోజు మేము చేస్తామండి.
దగ్గర దగ్గర పెట్టుకో.
ఈరోజు ప్రత్యేకమైన ఎన్ని రోజుల నుంచో మనం భారతీయులు హిందూ హిందువులు మొత్తం ఎదురు చూస్తున్న తరుణం రామ మందిర నిర్మాణం అయోధ్యలో. అది ఈరోజు అంత ప్రతి ఒక్క ప్రపంచానికల్లా మన హిందువులకి ఈరోజు చాలా పెద్ద పండగ రోజు. సంక్రాంతి జరిగింది. సంక్రాంతి తర్వాత అంతకంటే పెద్ద పండగగా ఈరోజు ప్రతి ఒక్కరూ ఈ రామఘట్టాన్ని తిలకించి సాయంత్రం ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని మరియు ఈ భజన కార్యక్రమం సాయిబాబా ట్రస్ట్ వాళ్ళు చేసినందుకు చాలా సంతోషపడుతున్నాను. అట్లాగే మన హిందూ ధర్మాన్ని ఈ రకంగా మనం ప్రచారం చేసుకుంటూ వే వేరే వేరే మతాలకి ఎక్కువగా తావివ్వకుండా మన హిందూ ధర్మాన్ని మనం వృద్ధిలోకి తీసుకురావాలని ఇట్లాంటి పూజా కార్యక్రమాలు, సత్సంగాలు అయితే అన్నీ నిర్ ఎక్కువగా జరుపుకుంటూ ముందు ముందు ఇట్లాంటి మంచి కార్యక్రమాలు మన శివప్రసాద్ కాలనీ పోలేరమ్మ తల్లి సమక్షంలో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.